హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కూడా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మీకు ఒక మంచి త్రీ పీస్ కుర్తీ సెట్ చూపిస్తాను.
ఏయ్ గీరా రే గీరా గీరా వాడికి అర్జెంట్ అంట గూగుల్ సర్వే.
ఒక మంచి డ్రెస్, అది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపిస్తాను.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు బడ్జెట్లో ఒక మంచి త్రీ పీస్ కుర్తీ సెట్ చూపిస్తానండి. అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో. ఇప్పుడు బాగా ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అండి. ఇది వచ్చేసి అది కూడా మంచి రా సిల్క్ అండి. Three piece kurti set. Tops ఒక్కటే బయట, టాప్ ఒక్కటే బయట ఓన్లీ ఎంత ప్రైస్కి అమ్ముతున్నారు? జస్ట్ ఫోర్ హండ్రెడ్కి అలా అమ్ముతున్నారు. ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తీ సెట్టు. చాలా అంటే చాలా బాగుందండి. మంచి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అంటారు. చాలా బాగుంది, సూపర్ ఉంది. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి. త్రీ పీస్ కుర్తీ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో M to double X L size అవైలబుల్గా ఉంది. దీంట్లో M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది. Only top, raw silk top ఒక్కటే బయట. How are you doing? Fine అండి, ఫైన్. రా సిల్క్ టాప్ ఒక్కటే బయట ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. మనము ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తీ సెట్ అండి. కంప్లీట్గా త్రీ పీస్ కుర్తీ సెట్ ఇది. ఈ జనవరి ట్వంటీ సిక్స్త్కి మనం ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. Three piece kurti set, raw silk అండి. ఇది వచ్చేసి pure raw silk, pure raw silk అండి. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఉంది. మంచి డార్క్ గ్రీన్ కలర్ ఉందండి. చాలా బాగుందండి. ఓన్లీ టాప్ ఒక్కటే బయట, ఓన్లీ టాప్ ఒక్కటే బయట ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. మనము ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తీ సెట్, కంప్లీట్గా త్రీ పీస్ కుర్తీ సెట్ ఇది. జస్ట్ ఫర్ ఎంత price? Oh nice, thank you, thank you. ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తీ సెట్. ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసి ప్యాంట్. ఇలా చున్నీకి టాజిల్స్ కూడా వస్తాయి చక్కగా, మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్తో. సూపర్ ఉంది కలర్ కాంబినేషను.
Three piece kurti set అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే six three zero four eight zero nine five nine five నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి మేడం. దీంట్లో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. మంచి గ్రీన్ కలర్, మంచి బాటిల్ గ్రీన్ అంటారు కదా, bottle green, bottle green colour అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. త్రీ పీస్ కుర్తీ సెట్ అండి. దీని ప్రైస్ ఎంత ఉంటుంది బయట మార్కెట్లో? ఇది థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. ఇది బయట మార్కెట్లో థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు త్రీ పీస్ కుర్తీ సెట్. ఈ జనవరి ట్వంటీ సిక్స్త్కి నేను పెడుతున్నా. I love it so much, thank you అండి. త్రీ పీస్ కుర్తీ సెట్ మంచి బడ్జెట్లో ఇస్తున్నానండి, మంచి బడ్జెట్ ప్రైస్లో. దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. త్రీ పీస్ కుర్తీ సెట్ అండి, M to double X L size. దీని ప్రైస్ వచ్చేసి only just for eleven fifty rupees మాత్రమే. Just for eleven fifty rupees మాత్రమే madam. Six three zero four eight zero nine five nine five నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. మీ సైజెస్ మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది బయట మార్కెట్లో మినిమం థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు మేడం. ఓకే, థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు మేడం బయట. టాప్ ఒక్కటే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. ఓన్లీ టాపు రా సిల్క్. అది అంబ్రిల్లా కట్ అయితే ఇంకా eight hundred, seven fifty, thousand కొన్ని పేజెస్లో చూసాను నేను already. Raw silk thirteen hundred బయట మార్కెట్లో సేల్ చేస్తున్నారు. మనం ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం madam. Eleven fifty eleven fifty రూపీస్కి ఈరోజు ఈ డ్రెస్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి దుప్పట, ఇది వచ్చేసి ప్యాంటు, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ మేడం, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్.
మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ చూడండి మీరు కూడా. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి madam. M to double X L సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యాంట్ స్ట్రైట్ కట్ వస్తుంది. కావాలంటే ఒకసారి నేను మీకు డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. అండ్ విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు డ్రెస్కి. చాలా అంటే చాలా బాగుంది, మంచి కంఫర్ట్. ఇది ట్రెడిషనల్ లుక్ కూడా ఇస్తుంది ఈ డ్రెస్సు. ఎందుకంటే మనం టెంపుల్స్కి అలా వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది ఈ dress. Three by fourth hands వస్తాయి అండ్ మంచి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. రా సిల్క్ అండి, three piece kurti set raw silk వచ్చేసి raw silk, pure raw silk fabric. బా pure raw silk three piece kurti set అండి. మంచి బడ్జెట్లో ఇస్తున్నాము. అది కూడా జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీ రూపీసే మేడం, లెవెన్ ఫిఫ్టీ రూపీసే. ఇది వచ్చేసి దుపట్టా పక్కా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, పక్కా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. నేను షూర్గా చెప్తున్నాను, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ పక్కా ఉంటుంది. చున్నీకి ఇట్లా టూ సైడ్స్ కూడా మంచి టాజల్స్ ఇచ్చేసారు. ఇది బయట మార్కెట్లో థర్టీన్ హండ్రెడ్ మేడం, బయట మార్కెట్లో థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు. నా దగ్గర only just for eleven fifty rupees మాత్రమే. Only just for eleven fifty rupees అండి. Three piece kurti set eleven fifty rupees. అది కూడా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న raw silk, raw silk only just for eleven fifty రూపీసే మేడం. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే దీనిలో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. Six three zero four eight zero nine five nine five నెంబర్కి వాట్సాప్ ఆర్డర్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మేడం మన దగ్గర, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ప్యాంటు అండ్ ఇది వచ్చేసి దుప్పటా. ఇది వచ్చేసి ప్యూర్ రా సిల్క్. మంచి టెంపుల్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి అలాంటి వాటికి చాలా బాగుంటుందండి ఇది డ్రెస్సు.
Just for eleven fifty రూపీసే మేడం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది కూడా ఈ జనవరి ట్వంటీ సిక్స్త్కి మంచి offer price madam, eleven fifty rupees. ఇది బయట మార్కెట్లో థర్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు మేడం. ఓన్లీ టాపే, అంబ్రిల్లా టాప్ అయితే ఎయిట్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. ఓన్లీ కట్ టాప్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నాను. మనం ఓన్లీ త్రీ పీస్ సెట్ అండి. ఇది త్రీ పీస్ సెట్ వచ్చేసి only just for eleven fifty rupees మాత్రమే అండి. Six three zero four eight zero nine five nine five నెంబర్కి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది వచ్చేసి ప్యాంట్, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ పక్కా ఉంటుందండి. ఇంకొక కలర్ కూడా చూపిస్తాను నేను, మంచి గ్రీన్ కలర్, గ్రీన్ చూడండి, గ్రీన్ చూడండి ఎంత బాగుందో. రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది కూడా సేమ్ త్రీ పీస్ కుర్తీస్. దీనిలో కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మంచి గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, మంచి ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. వేసుకున్నా కూడా ట్రెడిషనల్ లుక్ వస్తుంది, అంత బాగుంది డ్రెస్.
ఇది వచ్చేసి ఒక colour, green colour. Overall dress look ఇలా వస్తుందండి. సైడ్ కట్స్ వస్తాయి. ఫ్రంట్లో ఇట్లా బటన్స్ లాగా ఇచ్చేసాడు మంచిగా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి dupatta. Three piece kurti set అండి. మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్తో. ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుందండి రా సిల్క్ అనేది. మంచి raw silk fabric three piece kurti set అండి. Just for eleven fifty rupees మాత్రమే అండి. Just for eleven fifty rupees మాత్రమే.
క్యారే.
జస్ట్ ఫర్ రా సిల్క్ అండి. Three piece kurti set eleven fifty rupees మాత్రమే మేడం. తొందరగా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. Just for eleven fifty rupees అండి. Six three zero four eight zero nine five nine five నెంబర్కి వాట్సాప్ ఆర్డర్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అందులో సైజెస్ కూడా మెన్షన్ చేయండి మేడం. జస్ట్ Just for eleven fifty రూపీసేనండి. Three piece kurti set, మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్. నా ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Three piece kurti set raw silk fabric అండి. దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి.
हाँ हाँ हम्म लाओ लेटाओ लेटाओ लेटाओ।
ఆ, ఆ. దాదా ప్యాటర్న్.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి త్రీ పీస్ కుర్తీ సెట్ అండి, అది కూడా వెరీ వెరీ బడ్జెట్లో just for eleven fifty rupees మాత్రమే madam. Only just for eleven fifty రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. రా సిల్క్ అండి, ఇది వచ్చేసి ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్. వచ్చేసి దుప్పట, వచ్చేసి ప్యాంట్, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి, గ్రీన్ గ్రీన్ గ్రీన్. ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీ రూపీసే madam. Three piece kurti set చాలా అంటే చాలా బాగుంది. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది మేడం వేసుకుంటే. మంచి రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాను, అది కూడా జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీ రూపీసేనండి. Only just for eleven fifty rupees మాత్రమే మేడం. దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవి బయట థర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు, తెలుసు కదా మీకు. థర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు.